నిన్న అడుదామని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం అనుకోది ఖచ్చితంగా తమ్ముడు హ్యాండ్ ఇస్తే నన్ను పొడిచే కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిచే అన్నా కదా తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి ష్యూర్ బా అన్న బిల్ చేశాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఇది సీరియస్ గా తీసుకోవా మా నాన్నేమో ఆ ఊరు డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్నను పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించిగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళేళ్ళు మా విజిలేషన్ లో మాకు ఉంటాయిలేకే వస్తాయంటా ఏంట్రా పరిస్థితి ఆడు వేసి వేసినట్టు దీన్ని ఎత్తనాడరాదా నువ్వు రారా ఫస్ట్ సరే కూరలు ఏం చేస్తున్నారా వంకాయ బఠాని మొలక్కడ ఏంట్రా రే ఇంకోటి ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం శ్యామిన్ చేయాలి రే ఏంటంత స్లోగా రెండు మేము ఇక్కడే ఉందా లోపలికి వెళ్ళిపోతాం సరే బావా వస్తున్నాయి అన్నదమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు ఈ డబ్బా ఏంట్రాంబార్ అబ్బు రమ్ము ఫంక్షన్ స్పీచ్ గురించి కూర్చోయి లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహంగా ఉంటుంది మధ్యలో అనేస్తే ఆ త్వరగా రండి దండేదిరా లో గుర్రబొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఓ కుక్కర్ని నరికి పడేస్తాను సరే సార్ ఆ గుర్రబొమ్మతో సహా మొత్తం క్లియర్ చేసి నమస్తే ఏం జరుగుతుంది తమ్ముడు ఈ ఫంక్షన్ దేనికి సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రంబం పెడదామని రెండు కుర్చీలు రెండు చెప్పాం అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగవల్లి సెంటర్ ఈ సెంటర్ కా పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌటి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సత్తి కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడు రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతేందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒక్కడి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్ కా ఆ పేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వొచ్చి కుర్రబ్బొమ్మ మెడతా గాడిద బొమ్మ మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశాం ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే ఒక్క రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరుసారి దాకా మాట్లాడుకోవడానికి ఇంత రావడం ఎందుకు ఏ తమ్ముడు దండి మన ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు చుక్క అందరూ వేస్తారు కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి స్మైల్ నవ్వరా నవ్వు వెళ్ళండి బాగున్నారా బాగున్నాను సార్ బయటికి వెళ్ళండి ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా వెళ్ళండి మాకు మాకు పర్సనల్ గా మాటలుంటాయి ఊర్లో ఎవడేం చేస్తున్నాడో ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడు అవును సార్ ముందే తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి సార్ తెలుసుకోవాలి

빚은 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 빚은

పెద్ద సెంటర్ ఆయన కొన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్ లో ఉన్నాడు ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా మాకు ఎవరు తెలియదు ఇక్కడ నేను అంటే అపోజిషన్ లీడర్ శ్రీ అని చెప్పి ఎగర్ వస్తాడు అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకెక్కితే దింపి ఒక నిమిషం ఆమెకు వేరే కాల్ వస్తుంది హలో హలో సరే అయితే ఉంటా మరి హలో నువ్వెక్కడ ఉన్నావు నేనా రంగబల్ సెంటర్ రంగబల్ సెంటర్